న్యూ అంబేద్కర్ నగర్ నుంచి అమ్మ మీరు మీరందరు ఇదే కదా చెప్పేది, అందరు ఇండ్లు పోతానే ఆపు కాపాడాలి, ఆపుకోవాలి, మేము ఎక్కడికి పోయేది అంతే కదా. న్యూ అంబేద్కర్ నగర్ నుంచి, న్యూ తులసిరామ్ నగర్ నుంచి, మొత్తం లంకలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మా ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ, हमारे भाइयों बहनों सबको और मंच में शामिल हमारे अंबरपेट के एम एल ए साहब, कहाँ जाऊं? अच्छा ये बीच में आ रहा, ठीक है। अंबरपेट के हमारे एम एल ए साहब కాలేరు వెంకటేష్ గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సనత్ నగర్ ఎమ్మెల్యే అన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, పెద్దలు మాజీ హోంశాఖ మంత్రివర్యులు అన్న మొహమ్మద్ మహమూద్ అలీ గారు ఎమ్మెల్సీ గారు, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గౌరవనీయులు సుధీర్ రెడ్డి అన్న గారు, గౌరవనీయులు ముఠా గోపాల్ గారు మన ముషీరాబాద్ ఎమ్మెల్యే సాబు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సాబ్, ఉప్పల్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బండారి లక్ష్మారెడ్డి గారు, hyderabad నగర బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గారు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారు, మరి సర్వీస్లో ఇక్కడ ఉన్న పోలీసులు మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీ అందరికీ బాస్గా పనిచేసిండు ఆయన, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా పనిచేసి ఆ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు ప్రజాసేవలో విచ్చేసిన గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, తమ్ముడు బాల్కా సుమన్ గారు, కార్తిక్ రెడ్డి గారు, మరి గౌరవనీయులు హుజూరాబాద్ ఎమ్మెల్యే తమ్ముడు కౌశిక్ రెడ్డి గారు, భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు రమణారెడ్డి గారు, అదేవిధంగా మన ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సురేందర్ గారు, हमारे सबके चहेते सोहेल भाई और मंच पे शामिल हमारे कारपोरेटर सारे లీడర్ వెంకటరెడ్డి అన్న, అదేవిధంగా మా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి, గెల్లు సీను, మా కార్పొరేటర్లందరికీ పేరు పేరున ఎవరెవరో పేరు చెప్పలేదు, వాళ్ళు మనసులోనే తిట్టుకోర్రి, బయటకు తిట్టుకోర్రి అని చెప్తూ, మరి కెమెరాలు అజిత్ రెడ్డి, విక్రమ్ రెడ్డి అందరి పేర్లు చెప్తారు పైగా. అయితే ఇంతమంది ఇంత మరి పనులన్నీ బంద్ చేసుకొని ఎల్లుండి నుంచి నిజానికి బతుకమ్మ పండుగ షురు అవుతుంది. రేపటి నుంచి, ఎల్లుండి నుంచా? రేపటి నుంచి ఇక పండుగ సుఖం లేదు. పెద్దలకి ఇవాళ బియ్యం ఇచ్చి రేపటి నుంచి పండుగ బతుకమ్మ పండుగ చాలు కావాలి. పది రోజుల దసరా, తెలంగాణలో అన్నిటికన్నా పెద్ద పండుగ అంటే దసరా. కానీ ఇవాళ hyderabadలో లక్షలాది మందికి నిద్ర లేకుండా చేసి hyderabadలో ఉండే లక్షలాది మంది పేదలకు ఇవాళ ముఖ్యంగా ఎప్పుడు మా ఇల్లు కూలగొడతారో, ఎప్పుడు మా ఇంటి మీదకి బుల్డోజర్ పంపుతాడో అన్నట్టు revanth reddy ప్రభుత్వం వచ్చినాక आज चैन की नींद भी नहीं मिल रही hyderabad में गरीबों को। मैं बस एक चीज कहना चाहता हूं, हमारे जो कमर साहब यहाँ बोले, बाकी लीडर भी जो बोले, మీ అందరితో నేను చెప్పేది ఒకటే, మనము ముందుగా మన హక్కులు మనం తెలుసుకున్నప్పుడు మన ఏ ప్రభుత్వం కూడా ఇష్టం వచ్చినట్టు మన మీదకి రానికే ఉండదు. ఇక్కడ మనం అడగవలసింది ఒక ప్రశ్న. ముందుగా సరిగ్గా పది నెలలైంది revanth reddy అడిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయిపోయి పది నెలలైంది. Hyderabad లో మీరు ఎవ్వరు ఓట్లు వేయలే, అంబర్పేటలో మీరు అందరూ వెంకటేశ్వరకే వేసిర్రు, Hyderabad లో మొత్తం మనకే వేసిర్రు. అందుకే hyderabad మీద పగబట్టిండు. ఏమో నాకు ఒక్క ఓట్లు వేయలే, ఈ గరీబ్ వాళ్ళందరూ కాంగ్రెస్ ఖిలాఫ్ ఉన్నారు, ఇట్లనన్నా చేసి వీళ్ళను కూలగొట్టి ఆగం చేయాలి మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు revanth reddy. కానీ ఒక్కసారి యాడ్ చేసుకోండి, ఏం చెప్పిండు పది నెలల ముంగట? అప్పుడు ఇక్కడ ప్రచారంకి వచ్చిండు, తిరిగిండు, ఏం చెప్పిండు? కేసీఆర్ రెండు వేల పింఛన్ ఇస్తుండు, ఇంట్లో అవ్వనో అయ్యనో ఇద్దరు ఒకరికే ఇస్తుండు, ముసలవ్వకో ముసలోనుకో. నేను ముఖ్యమంత్రి కాగానే ముసలోనికి ఇస్తా, ముసలయ్యకి ఇస్తా, ఇద్దరికి ఇస్తా. కేసీఆర్ రెండు వేలు ఇస్తా అన్నాడు, నేను నాలుగు వేలు ఇస్తా. అవ్వకేమో అత్తకేమో నాలుగు వేలు, కోడలుంటే కోడలకు రెండు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వందలు ఇస్తా. చెప్పిండా లేదా ఇవన్నీ? ఆరు గ్యారంటీలు అన్నాడా? ఇంటింటికి దస్కత్ దస్కత్ పెట్టి పంపించిండా? వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? నాలుగు వేలు వచ్చినాయా? వచ్చినాయని సీక్రెట్కి ఇక్కడ ఏమన్నా రాకపోతే రాలేని గట్టిగా చెప్పుర్రి. వచ్చినాయా రాలేదా? కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు లగ్గం చేసుకుంటే పేదోళ్ళు, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చిందా తులం బంగారం? తులం ఇనుమన్నా వచ్చిందా మీకు? బంగారం రాదు, ఇనుము రాదు, మన్ను కూడా రాదు. ఇంకెన్ని కథలు చెప్పిండు? రైతులకు కేసీఆర్ పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చిందా ఎవరికైనా రైతులకు? ఆరు గ్యారంటీలు నూరు రోజులు అన్నాడు, మూడు నూరు రోజులైంది, మున్నూరు రోజులైంది ఇప్పటికి. వచ్చిన ఒక్కరికన్నా ఒక్క బుడ్డ పైస సంబంధించేమో బుడ్డ పైస. మూసీ మే లూటో ఢిల్లీ మే బాటో. మూసీల నట లక్షా యాభై వేల కోట్ల రూపాయలతోని, ఈ లక్ష యాభై వేల కోట్లు, లక్ష యాభై వేల రూపాయలు కాదు, ఒక లక్ష యాభై వేల కోట్లు అంటే ఎంతనో ఎరికేనా? మన రాష్ట్ర బడ్జెట్లో సరిగ్గా సగం, మన రాష్ట్ర బడ్జెట్లో సరిగ్గా సగం పైసలు పెట్టాట మూసీలో యాభై ఐదు కిలోమీటర్లు ఉద్ధరించి దీన్ని ఒక అద్భుతమైన లండన్ లెక్క చేసి ఇక్కడ ఉన్న గరీబ్ వాళ్ళందరినీ తీసుకుపోయి జంగల్లో వారేస్తారట. మరి ఊకుందామా సపడేక? మేమందరం ఎక్కడ అక్కడ పోవాలన్నా? మరి ముప్పై ఎనిమిది ఇళ్లకు రంగులేసిపోయినరట ఆర్బిఎక్స్ అని. రంగులేసిపోతే నేను మీ అందరినీ కోరేది ఒకటే, లక్ష్మి ఇంటి మీద కోతుర్రులే, రత్నకి ఇంటి మీద కోతుర్రు తీ, సపడేక నా పనికి నేను పోతా, నాకేం గర్జు, ఆమె ఇల్లు గులగొడితే నాకేమైంది, ఇదివరకు ఒకసారి నన్ను తిట్టింది కాబట్టి ఇప్పుడు నేను ఆమె ఇంటికాడికి పోను అంటే నడవది. ఒక ఇంటి మీదకి వస్తే కాదు, మన పంచాయతీలు ఉంటాయి, ఇంటి పక్క ఇళ్ళని ఉన్నాయా గా మాత్రం తాకట్లు ఉన్నాయా? కానీ ఉంటాయి, ఇంట్లో కూడా తాకట్లు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి, లొల్లులు ఉంటాయి, అప్పుడప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. మొగుడు పిల్లల పంచాయతీలు ఉన్నాయా? ఉంటాయా? ఉన్నాయా? అంటే లగ్గంగా ఎక్కువ ఉన్నది ఏంది?
అందరు లగ్గం చేసుకునేలే కదా. మీరు మీ భర్తలను తిట్టరా అప్పుడప్పుడు? అప్పుడప్పుడు ఎండ పెట్టరా? కాదన్నీ ఇంట్లో ఇంట్లోనే చూసుకోవాలి. బయటకు బయట వాడు వస్తే ఊరుకుంటామా మన మీదకి? ఇది కూడా గంతే. మీ లంక మీదకి బుల్డోజర్ వచ్చినా ట్రాక్టర్ వచ్చినా ఇవి రానియకుండా ఇక్కడనే కంచె అడ్డం పెట్టుండ్రి, మొత్తం అందరూ వచ్చి తగులుకోండ్రి. ఆ డ్రైవర్ని అడుగుండ్రి, ఆ బుల్డోజర్ డ్రైవర్ను, అన్న నీకు కొంపున్నదా, నీకు ఇంటికాడ పిల్లలు ఉన్నారా, భార్య ఉన్నదా, నీ ఇంటి మీదకి ఎవడైనా బుల్డోజర్ చేస్తే నువ్వు ఊరుకుంటావా అని అడుగుండ్రి. నలభై ఏళ్ళకెళ్ళి యాభై ఏళ్ళకెళ్ళి ఇక్కడనే ఉంటున్నాం, రిజిస్ట్రేషన్లు అయినాయి, మాకు పర్మిషన్లు ఉన్నాయి, ట్యాక్సీలు కడుతున్నాం, ఏ లెక్కన గులగొడతావు అని అడగాలి. ఇలా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అన్నాడు. ఇందిరమ్మ చెప్పిందా, సోనియమ్మ చెప్పిందా ఇల్లు గులగొట్టమని? ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పలే. ఇందిరమ్మ రాజ్యం ఇల్లు కట్టిస్తా అన్నావు, ఇల్లు గులగొడతా అని చెప్పలే. అయినా నాకు తెలియక అడుగుతా ఇయ్యాల, ఇక్కడున్న ఒక మల్లయ్య ఇల్లు గులగొట్టి అక్కడ మాల్ కడితే ఏమొస్తుంది నీకు? మల్లయ్య ఇల్లు బుడ్డ ఇల్లే కావచ్చు, నూరు గజాలు ఉండొచ్చు, దాన్ని గులగొట్టి పక్కనున్న వాళ్ళ ఇల్లు గులగొట్టి హోటల్ కడతా, మాల్ కడతా, పెద్ద పెద్ద పార్కులు కడతా, ఎవరి కోసం? ఇక్కడ ఉన్న అన్ని బొందల గడ్డలు చేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ లేపేసి దాని మీదకి వెళ్ళేదో కడతా అంటే ఎవరి కోసం అని నేను అడుగుతున్నా. నువ్వు చెప్పిన మాటలేంది? గవర్నమెంట్లకు రాకముందు గరీబులను మంచిగా చూస్తా అని చెప్పినావు, రైతులను మంచిగా చూసుకుంటా అని చెప్పినావు, పెద్ద మనుషులు నడుచుకుంటా అని చెప్పినావు, అత్తలను చూసుకుంటా, కోడలను చూసుకుంటా, నల్ల బిల్లులు కడతా, కరెంటు బిల్లులు కడతా, మీరు కట్టే అక్కర్నే లేదు, సోనియా గాంధీ కడుతుంది, ఫ్రీ గ్యాస్ ఇస్తా, ఫ్రీ బస్సు పెడతా, ఇన్ని కథలు చెప్పిండు. ఇవాళ ఎప్పుడైనా చెప్పిండా ఇల్లు గులగొడతా అని? ఇల్లు గులగొడతా అంటే ఓట్లు పడుతున్నానా? మరి ఇంకొక మాట అడుగుతున్నా, ఇగో మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు, మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీకోసం కాలేరు వెంకటేష్ నేను అడ్డం వస్తా అని చెప్పి ఆయన ఇక్కడ నిలబడ్డాడు. మరి నేను ఒక్క మాట అడుగుతున్నా మిమ్మల్ని, నేను ఒక్క మాట అడుగుతున్నా, మీరు గెలిపించిన ఎంపీ ఏడవేండు? ఏడవేండు మీరు గెలిపించిన ఎంపీ? మీరు ఓట్లేసి అంబర్పేట నుంచి గెలిపించిన కిషన్ రెడ్డి ఏడవేండు? ఎందుకు మాట్లాడతలేడు మరి? ఏం బద అదలు బద మా ఇద్దరు ఏమైనా బదులుకున్నారా ఏంది? కిషన్ రెడ్డి revanth reddy బదులుకున్నారా గరీబ్ గాలను లేపేయమని? అందుకే నేను అడిగేది మిమ్మల్ని అర్థం చేసుకోండి. ఎవరు గరీబులతో ఉంటారో అర్థం చేసుకోండి, ఎవరు మీకు కష్టం వచ్చినప్పుడు మీతో ఉంటారో చూడుండ్రి, ఎవరి నియతేందో తెలుసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దేవుని పేర్లు చెప్పి ఓట్లు వేయించుకుంటూ కాదు, పేద ప్రజలే దేవుళ్ళు అనుకుంటే వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు వాళ్ళ కోసం నిలబడేటువంటి నాయకుడు తప్ప ఇవాళ దేవుని పేర్లు చెప్పుకొని ఓట్లు వేయించుకొని డబ్బల ఓట్లు వేయించుకొని పదవులలో కూర్చొని ప్రజలకు కష్టం వచ్చినప్పుడు తప్పించుకుపోయేటోడు నాయకుడు ఎట్లయితారని అడుగుతున్న కిషన్ రెడ్డిని నేను. ఇవాళ ఒక్క అంబర్పేట కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర పదిహేను పదహారు వందల కుటుంబాలను రోడ్డు మీద వేస్తా అని చెప్తున్నాడు. నేను వెంకటేష్ అన్నకు చెప్తున్నా, బయటికి చెప్పే లెక్కలు వేరున్నాయి, లోపల లెక్కలు వేరే అలాగే ఉన్నాయి. బయటికి ప్రభుత్వం చెప్తుంది దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు ఇరవై వేల మంది పోతారని చెప్తుంది, కానీ లోపల లెక్కలు వేరే ఉన్నాయి. దగ్గర దగ్గర నలభై వేల మందిని, నలభై వేల కుటుంబాలను, అంటే దాదాపు లక్షన్నర రెండు లక్షల మందిని రోడ్ల మీద వారేసే ప్రయత్నం ఈ మూసీ ప్రాజెక్టు. ఎవడు అడిగిండు అసలు నేను మూసీ ప్రాజెక్టు చేయమని?
గరీబులకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, అది ఈమని అడుగుతున్నారు. మాకు బతుకమ్మ చీరకు కేసీఆర్ ఉన్నప్పుడు చీర పెడుతుండే, నువ్వు రెండు చీరలు పెట్టు నేను కాదన్నాడు ఎవడన్నా. రంజాన్కు కేసీఆర్ ఉన్నప్పుడు తోఫా వస్తుండే గరీబులకు, ఇప్పుడు అది కూడా దిక్కులేదు. క్రిస్మస్కు కానుక వస్తుండే, అది దిక్కులేదు. సర్కార్ దవాఖాన కాన్పుకోతే కేసీఆర్ కిట్ ఉంటుండే, అందులో అన్ని సవలతులు ఉంటుండే, ఇప్పుడు అది కూడా బంద్ అయింది. ఒకటి కాదు, బతుకమ్మ చీరలు వచ్చినాయని అడుగుతుండే సీనన్న. ఇదివరకు మంచిగానే ఉండే చీరలు, బాగాలేకుండేనా? బాగానే ఉండేనా? ఇప్పుడు చీరలు లేదు రైకలేదా? revanth reddyని నమ్ముకుంటే అవి కూడా పోతాయి ఆయన గంటలు లంగవాడు. నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే, గరీబులకు పని చేయమని గద్దెనెక్కిస్తే గద్దెలెక్క అయ్యాల గరీబుల ఇల్లు గుల్ల కొడతా, నేను మిమ్మల్ని ఖతం చేస్తా, మిమ్మల్ని రోడ్డు మీద వాడేస్తా అంటే చూసుకుంటా ఊకునేందుకు మేము ఎవ్వరం కూడా సిద్ధంగా లేము. మీతో పాటు భుజం భుజం కలిపి మేమే ఇక్కడికి వచ్చి అడ్డుకుంటామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు ఐకమత్యంగా ఉండండి, మీరు వాట్సాప్ గ్రూపులు పెట్టుకోండి. ఇక మా తమ్ముళ్ళు చాలా మంది ఇట్లా ఫోన్లు పట్టుకొని ఉంటారు, ఆడబోతాడా అన్నా సెల్ఫీ సెల్ఫీ అంటారు. అరే సెల్ఫీలు మళ్ళీ దిగుదాం కానీ ముందు వాట్సాప్ గ్రూపులు కట్టుండ్రి. గ్రూపులు కట్టి ఒక్కరింటి మీదకి వస్తే ఒక బటన్ ఒత్తితే అందరు ఊరికొచ్చేటట్టు మంచిగా తయారు కాండ్రి. ఎక్కడో లక్కడ, ఎందుకంటే ఎప్పుడు వస్తారో ఎరికే, నాకెరికే మీకెరికే. అందరూ పనికి పోయినప్పుడో ఇళ్ళల్లో ఎవడు లేనప్పుడో పోలీసులను ఐదారు వందల మందిని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వస్తారు. వచ్చినప్పుడే మనం కనుక ఐకమత్యంగా ఉండి గట్టిగా నిలబడి ఏం సంగతి అని అడగాలి. నేను ఇంకొక మాట కూడా మీకు ఆలోచించమని కోరుతున్నా. ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు ప్రధానమంత్రి, ఆయన ఎక్కడెక్కడ ఉత్తర భారతదేశంలో అదేంది గంగా నది మీద ఒక ప్రాజెక్టు తీసుకున్నాడు. గంగాను శుద్ధి చేయాలనేది ప్రాజెక్టు తీసుకున్నాడు. ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడవు ఆ ప్రాజెక్టు, ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడవు మీద నమామి గంగా అనే ప్రాజెక్టు తీసుకున్నాడు. దానికి మోడీ సర్కార్ ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది ఇరవై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. కానీ revanth reddy ఎంత గొప్పోడు ఎరికేనా, మూసీ మొత్తం ప్రాజెక్టు యాభై ఐదు కిలోమీటర్లట. ఏడ ఆడికెళ్ళి మంచిరేవుల కాడికెళ్ళి ఇక్కడ కింద నాగోల్ దాకా, ప్రతాప సింగారం దాకా రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగకేమో ఇరవై వేల కోట్లట. కానీ revanth reddy ఎంత గొప్పోడంటే యాభై ఐదు కిలోమీటర్ల మూసీకేమో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందట, లక్ష యాభై వేల కోట్లు. మరి మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం కూడా ఒక దశలా ఆలోచన చేసినాం. జర వెనకకెళ్ళి ఉర్రకుర్ర పోయి మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కూడా ఏమైనా కొద్దిగా మంచిగా చేద్దామా మూసీ నేను ఆలోచన చేసి నాలుగు వేల కోట్ల రూపాయలతోని మొత్తం శుద్ధీకరణ ప్లాంట్లు పెట్టినాం. మీ అంబర్పేటలో కూడా మూడు వందల ఎమ్మెల్డీల ప్లాంట్ పెట్టినాం ఒకటి. ఎందుకంటే మన ఇళ్ళకి వెళ్ళి వచ్చే మురికి నీళ్ళు ఏవైతే ఉంటాయో డ్రైనేజ్ నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్లను మంచిగా చేసి మూసీలోకి ఇడిచి పెడతానన్నా ఈ దోమలు గీమలు బంద్ అవుతాయి, పిల్లగాళ్ళకు ఆరోగ్యాలు దెబ్బతినకుంటుంటాయని చెప్పి hyderabad లో వంద శాతం, ఒకటి రెండు కాదు వంద శాతం మురికి నీటిని శుద్ధి చేసేందుకు నాలుగు వేల కోట్లతోని ప్రాజెక్టులు చాలు చేసినాం. దగ్గర పడ్డాయి, అయిపోయినాయి. మీ అంబర్పేటలో ఎస్టీపీ కూడా మూడు వందల ఎమ్మెల్డీ ఎస్టీపీ పూర్తి చేసినాం. అంటే శుద్ధి చేసే పని పూర్తి చేసినాం.
దాంతోపాటు ఇంకొక పని చేసినాం, మూసీ మీద మీ సౌలత్ కోసం. అప్పుడప్పుడు మూసారం బాగా మునుగుతుండే, అందుకే ఏం చేసినాం, హై లెవెల్ బ్రిడ్జులు పదిహేను బ్రిడ్జులు మంజూరు చేసినాం ఐదు వందల నలభై ఐదు కోట్లతో. అట్లా ప్రజల కోసం ఆలోచన చేసినాం. పేదవాళ్ళ కడుపు కొట్టకుండా ఇగో మా సుధీర్ రెడ్డి ఎడవాయన ఇడున్నాడు, ఇగో సుధీర్ రెడ్డి సాబు చైర్మన్ ఉండే దానికి మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆయన నాయకత్వంలోనే చేసినాం. మొత్తం లెక్క తీపిచ్చినాం ఒకసారి. నేను అప్పుడు మున్సిపల్ మంత్రిని, కేసీఆర్ సార్ చెప్తే మేమిద్దరం లెక్క తీసినాం. సుధీర్ అన్న వచ్చి చెప్పిండు, అన్న వాస్తవం చెప్తున్నా, చాలా మంది పేదోళ్ళకి డిస్టర్బ్ అవుతుందన్న, మరి మనం ఆలోచించాలే, కరెక్ట్ కాదన్నాడు. ఇక నువ్వు నేను అనుకున్నాడు కాదు, కేసీఆర్ సార్ దగ్గరికి పోదాంపా అని చెప్పి ఇద్దరం పోయినాం. సార్ దగ్గర పోయి పెట్టినాం లెక్క. సార్కి ఇట్లున్నది, మరి మీరు అన్నట్టు ఏదో చేయబోదామంటే మాత్రం చాలా మంది గరీబులు బాగా దెబ్బతినేటట్టున్నారు, ఏం చేద్దామంటే సార్ ఒకటే చెప్పిండు, ఇక అది పక్కకు పెట్టురు మీరు, ఎందుకంటే చేయగలిగితే ఏమైనా పేదోళ్ళకి మంచి చేయాలి కానీ మనం అనవసరంగా వాళ్ళ నాగం చేయొద్దు, వాళ్ళ బతుకులు రోడ్డు మీద పడేయొద్దు, దయచేసి ఆ పని పక్కకు పెట్టండి అని చెప్తే ఇద్దరం అన్ని డిజైన్లు గీపించినాం, అన్ని పెట్టినాం రెండు వేల ఇరవై నాటికే, కానీ పక్కకు పెట్టినాం. ఎందుకంటే గరీబోళ్లకు నష్టమవుతుందంటే వద్దు అన్నాడు కేసీఆర్ అని చెప్పి పక్కకు పెట్టినాం. ఇలా revanth reddy నూరు రోజులు ఆరు గ్యారంటీలు అని చెప్పి చార్ సౌ బీస్ హామీలు ఇచ్చిండు, అవన్నీ మర్చిపోయిండు, అటక మీద పెట్టిండు. ఇందిరమ్మ రాజ్యం అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు. రాగానే లక్షా యాభై వేల కోట్ల దుకాణం మొదలు పెట్టిండు. అసలు నాకు తెలియక అడుగుతా, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ప్రాజెక్టుకు మేము లెక్క కట్టింది పదహారు వేల కోట్లలో అయిపోతుందని లెక్క కట్టినాం. మరి ఇవాళ ఎగ్దం పది రెట్లు ఎట్లా పెరిగింది? సమాధానం చెప్పేటోడు లేడు. ఇప్పుడు నేను అడిగిన మా ఆడబిడ్డల్ని, ఎవడన్నా అధికారం వచ్చి చెప్తున్నా మీకు చక్కగా ఏం చేయబోతున్నారు, ఎట్లా ఇస్తారు, లెక్క కట్టిస్తారా? మనకు ఒకవేళ ఇల్లు కొట్టే ఇల్లు గులగొట్టేది ఉంటే చట్టం ఉన్నది, కాంగ్రెస్ వాడికి వచ్చిన చట్టమే ఉంది. ఇల్లు గులగొడితే దాని విలువకు మూడింతలు ఇవ్వాలి, ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఇవన్నీ చేయకుండా ఐదు లక్షల రూపాయలు మీరు తరలిచిపోయేందుకు ఐదు లక్షలు అదనంగా ఇవ్వాలి. ఇవన్నీ చెప్పాలి మీకు, ఇట్లనే పబ్లిక్ హియరింగ్ పెట్టి చెప్పాలి. అంతేగాని సాటుగా వచ్చి రాసుకుంటాం, సర్వే చేస్తాం, మా అయ్య జాగీర్ లెక్క ఎటు పడితే అటు చేస్తాం, తెల్లారి పోలీసు వాళ్ళని పెట్టి బుల్డోజర్ పంపుతామంటే చూసుకుంటా ఊకునేందుకు కేసీఆర్ గారు మేము ఎవ్వరం కూడా సిద్ధంగా లేము, మీతో పాటు ఖచ్చితంగా కొట్లాడతాం ఈ ప్రభుత్వం మీద అనే మాట, ఒక్క ఇల్లు కూడా డిస్టర్బ్ కాకుండా కొట్లాడతామనే మాట నేను మీకు ఇస్తా ఉన్నా. కొంతమంది అలా గరీబులను మూసీలా ఎవరైతే పాపం వాళ్ళ నయాన్నో భయాన్నో బెదిరించిరట, ఇల్లు ఖాళీ చేపించిరట. అవతల దిక్కు, అవతల దిక్కు ఏందో శంకర్ నగర్, శంకర్ నగర్ కాడ ఇప్పుడే బుల్డోజర్లు పోయినాయట. నేను revanth reddyకి ఒకటే చెప్తున్నా, నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే, నిన్ననే హైకోర్టు నానా దొబ్బులు దొబ్బింది మిమ్మల్ని, నిన్ననే తిట్టింది హైకోర్టు, ఎందుకు చేస్తుర్రా ఇష్టం ఉన్నట్టు బుద్ధి జ్ఞానం లేదా అని. అయినా నీకు సిగ్గస్తలేదు. ఇవాళ మళ్ళీ పోయి అక్కడ డ్రామా చేస్తున్నావు. revanth reddy నీ భాషలనే చెప్తున్నా, ఎందుకంటే నీకు మామూలు మామూలు భాషలు చెప్తే అర్థం కాదు. నువ్వు మొగోనివే అయితే ముందు ఆరు గ్యారంటీలు అమలు చేయి. ముందు ఆడపిల్లలకి ఇస్తానా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ముసలోళ్ళకి ఇస్తానా నెలకు నాలుగు వేల రూపాయలు, రైతులకు రుణమాఫీ చేస్తా అన్నావు రెండు లక్షలు, అది చేయి. పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాను ఈ ఆటో డ్రైవర్లు చచ్చిపోతాండ్రు, వాళ్ళకి ఏదో బోర్డు పెడతా నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను ఈ ఇగో ఇక్కడ మా వాళ్ళు కొంతమంది హోంగార్డులు కూడా ఉండొచ్చు. ఆ హోంగార్డులకు జీతాలు లేవు, నాలుగైదు నెలల నుంచి జీతాలు దిక్కులేవు. ఒక పని చేయి, పేదవాళ్ళని ఆదుకో. బస్తీలలో ఉన్న వాళ్లకు దమ్ముంటే కేసీఆర్ లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే మొగోని అయితే నువ్వు రెండు లక్షలు కట్టు, వద్దంటలేం. కానీ ఉన్న ఇంట్లోకి వెళ్ళి తీసి బయట వారేస్తామంటే మాత్రం ఊకోమెట్టి పరిస్థితులు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా, దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా, ఇచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. ఇంటింటికి వచ్చి బుదిరకిచ్చి సంజాయించి నలుగురు బ్రోకర్ గారు వస్తారు కాంగ్రెస్ వాళ్ళు, వచ్చి ఏ ఏం కాదు నేను చూసుకుంటా, నా నన్ను నన్ను నమ్ముర్రి అని చెప్పి ఇంటింటికి వస్తారు. పొరపాటున కూడా ఏ బ్రోకర్ను నమ్మకండి. మీ ఇల్లు మీరు కాపాడుకోవాలంటే మీ ఐకమత్యమే. ఒక్క కాల్ మీరు కాలేరు వెంకటేష్ అన్న కొట్టండి, అన్న వస్తాడు మీ ఎంబడ, మాకొక ఫోన్ కొడతాడు, మేమందరం దిగుతాము. ఎట్లా ఎవడు మిమ్మల్ని ముడతాడో మేము కూడా చూస్తాం. మీ అందరినీ నేను ప్రార్థించేది ఒకటే, మీరు ఎంత గట్టిగా నిలబడితే మరి మీ ఇల్లు అంతే గట్టిగా నిలబడతాయి. కేసీఆర్ సారు మళ్ళా రావాలి రావాలి అంటూ రావాలనా పక్కన? మరి మధ్యలో వీ నిలబొట్టే ఉపాయం అయితే నా కాడ లేదు, మీ కాడ ఏమైనా ఉంటే చెప్పురి. మళ్ళీ మళ్ళీ వస్తాయి వస్తాయి ఆగాగు, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఏడబోతారు వీళ్ళంతా. కానీ ఏడబోతారు వీళ్ళంతా, మళ్ళా మన కాడికే వస్తారు, మళ్ళీ ఇంటింటికి వచ్చి ఓట్లు అడుక్కుంటారు. అప్పుడు చెప్పాలి. hyderabad కార్పొరేషన్ ఎలక్షన్ వస్తుందా? వస్తే వస్తారు కదా మళ్ళీ ఇంటికి, అమ్మా అక్క దండం పెడతా ఓటే అని. అప్పుడు ఈ బలగొట్టాలి కాంగ్రెస్ వాళ్ళు. ఈ బలగొట్టాలంటే కొట్టేరు. నిజంగా వస్తే ఏం చేయాలి? మా ఆడబిడ్డలు ఏం చేయాలి? ఇళ్ళ చీపుర్లు ఉన్నాయా? కేసీఆర్ తయారు చేసిన మేమందరం ఉన్నాం, మీ ఇల్లు పోకుండా చూసుకునే బాధ్యత మాది, మీకందరికి అండగా ఉండే బాధ్యత మాది. గట్టిగా ఉండుండ్రి. మీరు మొగోళ్ళు సిపాయిలు మీరందరూ ఫోన్లు పట్టుకొని అవతల వడకుర్రి, జర్రా ఇంటి మోకాన్ని ఉండుండ్రి, ఇల్లు కాపాడుకోండ్రి. బ్యానర్లు పట్టుకున్నట్టు కాదు, ఫోన్లలో వెంటనే ఫోన్లు కొట్టాలి, రెడీగా ఉండాలి. మీ చుట్టాలు గిట్టాలు అందరిని పిలుచుకోవాలి, ఎక్కడ వాళ్ళు అక్కడ అవసరమైతే బుల్డోజర్ అడ్డంగా పండుకోవాలి, మమ్మల్ని దొక్కుంటే ఓరబాయి కానీ చెప్పాలి. అట్లయితే వీళ్ళందరూ చక్కగా అవుతారు తప్ప లేకపోతే revanth reddy లాంటోడు మంచి మాటకి వినడు. కాబట్టి దయచేసి ధైర్యంగా ఉండండి, మీ కండగా కేసీఆర్ ఉన్నాడు. నేను ఇక్కడికి వస్తుంటే అక్కడ ఒక అక్క అడిగింది, అన్న మరి మా మీద మార్కింగ్ ఇచ్చిండ్రు ఏదో ఆర్బీఎక్స్ అని, ఏం చేయాలన్నది. నేను ఒకటే చెప్తున్నా, ఆర్బీఎక్స్ అని ఉంటే దాన్ని తుడిచిపారేసి కేసీఆర్ అని రాయండ్రి, ఎవడు ముడతాడో చూద్దాం. కేసీఆర్ అని రాసి పెట్టుర్రి, పెట్టి చెప్పుర్రి. ఏందా అంటే అవు కేసీఆర్ సాబ్ చెప్పిండు, ఎవడు ముడతాడో చూస్తా అన్నాడు. ఆర్బీ అంటే అన్నయ్య చెప్తుండే వెనకకించి, ఆర్బీ అంటే ఏంటంటే రేవంత్ బుల్డోజర్ అని చెప్తుండు. ఆర్బీ అంటే revanth reddy బుల్డోజర్ అట, భయపడకురి మీరు, అందుకే తుడిచి పారేసి కేసీఆర్ అని రాయండ్రి. పోలీస్ అన్నలకు కూడా నేను చెప్తున్నా, ఎక్కడున్నారు వీళ్ళు? అగో జర మీరు కూడా అందరూ పేద కుటుంబాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, గరీబ్ గాల మీద జులుం చేయకుర్రి, మీరు డ్యూటీ చేయండి కానీ జులుం చేయకుండ్రి. అనవసరంగా వాళ్ళు చారాన చెప్తే మీరు బారాన చేయకుర్రి, గరీబ్ వాళ్ళని సతాయించకుర్రి, పాపం తగులుతుంది, మంచిది కాదు. ఇంకోటి గవర్నమెంట్లు పర్మనెంట్ కాదు, వాళ్ళు పోతారు, మళ్ళీ మేము వస్తాం, మీకెరికే మాకెరికే, జనం మూడేందో మీకు కూడా తెలుసు. కాబట్టి ఎవరన్నా పెద్ద పెద్ద పోలీసు వాళ్ళు చెప్పారు కదా పైకి వెళ్ళని అతి చేస్తే మేము కూడా రాసి పెట్టుకుంటాం, మిత్తితో సహా ఇస్తాం, అది కూడా ముందే చెప్తున్నా. మళ్ళా తర్వాత మమ్మల్ని అనకుర్రి. దయచేసి గరీబోళ్ళ మీద జులుం చేయకుర్రి, గరీబోళ్ళని కొట్టకుండ్రి, జులుం చేయకుండ్రి. వాళ్ళు చెప్తే డ్యూటీ చేయండి, అంతకే చేయండి, కానీ గరీబోళ్ళని కొట్టకుర్రి. మీరు కూడా గరీబ్ కుటుంబాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళే, గరీబోళ్ళని దయచేసి కళ్ళలో పెట్టి చూసుకోవాలని కోరుతూ, తులసిరామ్ నగర్లో, అంబేద్కర్ నగర్లో ఎక్కడెక్కడనైతే సమస్య ఉందో వెంటనే కాలేరన్నకు ఇక్కడనే ఉంటాడు, పక్కకి ఐదు నిమిషాలు అవతల ఫోన్ కొడితే వాలిపోతాడు, వెంటనే ఫోన్ కొట్టుండ్రి, ఏమున్నా మీకు మా అండగు మేము అండగుంటామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ. వినవాడాల revanth reddyకి జై తెలంగాణ. Thank you.